హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Radhika. Welcome to Simply Radhika YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నాతో పాటు మీరు కూడా బాగుండాలని అయితే దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నాన్న అయితే ఇంటికి అయితే వచ్చాడనమాట. ఇంకా కూరగాయలన్నీ తీసుకొని వచ్చినాడు. తోట, అమ్మ వాళ్ళ తోటలో పండిస్తారనమాట కూరగాయలు. ఎక్కువ బియ్యం, వరి ఇవన్నీ పండిస్తారనమాట. చెనిక్కాయలు అన్నీ. ఇంక ఇవి కూరగాయలు అయితే వచ్చేసి అది గోంగూర తెచ్చాడు, మునక్కాయలు తెచ్చాడు. ఇంకా అక్కడ ఉండేటివి బత్తాయిలు, అవి చీనాకాయలు అంటారు కదా, అవి కొన్ని ఏమో తీసుకొని వచ్చినాడు. ఇంకా వంకాయలు, ఇవి అలసందకాయలు. అలసందకాయలు ఎందుకు అద్దె గలసగా తెస్తారని అంటే, ఇంకా మా మామకి మా ఆయనకి చాలా ఇష్టం అన్నమాట అలసందకాయలు. అందుకే కంపల్సరీ అయితే ఉంటే మటుకు తోటలో అవి కొన్ని అయినా సరే తీసుకొని వస్తుంటారనమాట. ఇక్కడ వచ్చేసి చిక్కుడుకాయలు అనమాట. మీ సైడు కొందరు సైడ్ అయితే చిక్కుడుకాయలు అంటారు, కొందరు సైడ్ అయితే గోరు చిక్కుడుకాయలు అనేసి అంటారనమాట. అంటే అలసందకాయలు అంటే ఈసారి చాలా ఎక్కువ పెట్టారనమాట. ఇంకా మామూలుగా ఎప్పుడన్నా కూరగాయలు అంతా ఒక సైడ్ పండిస్తూ ఉంటారు కదా, వేరే ఇట్లా చిన్నకాయ ఎక్కువ వేసినప్పుడు కూరగాయలు ఇంటి దగ్గరగా పెట్టుకుంటారు కదా, అప్పుడు ఆడాడ తినేకైనా ఉంటాయి అన్నట్లు అలసందకాయలు వేస్తుంటారు అనమాట. ఇంకా అలా నాయనైతే తీసుకొని వచ్చినాడు అనమాట. ఇంకా నేను అవన్నీ సర్ది పెట్టేసుకుంటున్నాను. ఇంకా అలా పెట్టేసుకొని అవన్నీ నీట్గా మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా బయట ఉంటే ఇంకా అవన్నీ వాడిపోతాయి అనమాట. అందుకే అన్నీ అట్లా నీట్గా సర్దేసుకొని పెట్టుకుంటున్నాను. నేను కూడా తోటకైతే అమ్మ వాళ్ళ తోటకి అప్పుడు బాగా పోతుంటే ఇంక ఈ మధ్య అసలు పోవటమే లేదు అసలు. ఇంకా ఈ పిల్లలకి హాలిడేస్ వచ్చా ఇంకేదో ఒక పని ఇంట్లోనే సరిపోతుంది. ఇంకా నేను అసలు ఇంక వెళ్ళే కూడా నాకు కుదరలేదనమాట. కానీ నాకు పొలం వీడియోస్ తీయాలంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఆ తోటలో పోతే అది హ్యాపీనెస్ వేరు ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి కూరగాయలన్నీ ఇచ్చేసినాడు నాన్న. ఇచ్చేసి ఇంక నేను ఇంకా పోతున్నాను అని అంటే ఇంకా అది సంచిలో తీసుకొని వచ్చినాడు అన్నీ వేసుకొని. ఇంకా అదంతా నీట్గా సర్దిచ్చి పెడుతున్నాను. ఇంక మా నాన్న మునక్కాయ చెట్టు చూస్తున్నాడు అనమాట. బాగానే కాసినాయి మునక్కాయలు అని అంటున్నాడు. ఇంక ఇక్కడ వచ్చేసి మా వాడు ఇంకా మా అన్న కొడుకు అనమాట, పెద్దోడు. ఇంక ఇద్దరు వచ్చినారు, బాయ్ అని చెప్తున్నాడు. ఇంటికైతే ఇంకా పోతున్నారన్నమాట. హ్యాపీ అనిపిస్తుంది అలా అలా వస్తూ వెళ్తూ ఉంటే అనమాట. ఇక్కడైతే భారీ ఇంకా వర్షం అయితే బట్టలన్నీ మావి తడిచిపోయినాయి. ఇంక ఇంట్లోనే ఉంటే మా ఇంక ఈ పిల్లలు టీవీ ఎక్కువ సౌండ్ అయితే పెట్టేస్తుంటారనమాట. బయట ఏం జరిగేది కూడా వినపడదు. ఇంట్లోనే ఇంక వాకింగ్లు అన్నీ వేసుకొని ఉంటాం కాబట్టి. వర్షం వచ్చేసింది, బట్టలన్నీ నానిపోయినాయి. ఇంకా అట్లా ఉరుకుతున్నాం అనమాట. చూడండి, ఇంక మా పిల్లలు బట్టలు అయితే తీసుకొని పండి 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 వర్షం వస్తుంది నానిపోతున్నాను. ఆల్రెడీ అటుకి పిల్లలు నానిపోయినారు, ఇంక మేము చూసుకోలేదన్నమాట.
ఇంకా నేను పట్టించుకోనంటే ఇంక వర్షాకాలంలో ఇంకా అసలు ఇంకా బట్టలు నానిపోయేదే ఉంటుంది మా అసలు. ఇంకా పిల్లలు అయితే ఇంకా తీసుకొని వస్తున్నారు. నాతో అలా ఇలా ఉండదన్నమాట కామెడీ. నేను ఏడున్నా కామెడీ చేస్తాను, అందులో ఎక్కువ నగేస్తూ ఉంటానన్నమాట. ఇంకా బట్టలు అయితే ఇంకా తీసుకొని వెళ్ళినాము. ఇక్కడ వచ్చేసి పాపం చినుకులు అయితే ఇంకా వస్తూ ఉంటే ఇంకా యావ వచ్చేసి ఇంకా చెట్టు కింద అయితే నిలబడుకుంది. ఎందుకో ఏమో పాపం ఆకలేస్తుంది ఎట్లా. ఆ రోజు ఇంక ఏమి ఇంకా నేను అప్పుడు వండలేదు. ఇంకా ఏమైనా కాయలు ఇద్దాం అనుకుంటే ఫ్రూట్స్ కూడా ఏం లేవన్నమాట. ఇంక అందుకే అలా ఊరిని అట్లా అంటున్నాను అనమాట. ఇంక మునగాకే అంటే ఇంకా ఆవులు తింటాయి కదా, అందుకే కింద కింద అంతా ఆవులే తినేస్తాయి అనమాట. ఇంకా పైన అంతా కోతులు దుంకేసి ఇది చేస్తాయి, కిందనంతా ఆవులు తినేస్తాయి అనమాట మునగాకు. ఇంకొక కొమ్మ అలా పీకిస్తే పాపం తింటాంది. ఇంకా వానల అదే చినుకులు పడితే అవి కూడా ఎక్కడ ఉంటాయి చెప్పండి.